తమ ప్రాణాలు అర్పించి స్వాతంత్రం ఏర్పాటు చేసుకున్నారు ఆగస్టు 15, 1947లో. తర్వాత ఆ స్వాతంత్రానికి న్యాయం కలిగియాలా, మేము మనం అనుకునేది సాధించాలంటే ఒక ganatantra dinotsavam అవుతూ ఒక రాజ్యాంగం అమలు పరిచినారు. ఈరోజు మనకు ఏదైనా మనం ఒక ప్రణాళికబద్ధంగా పోతే విజయం సాధించవచ్చని మనం ఏర్పాటు చేసుకున్న రాజ్యాంగం వల్ల మనకు తెలుస్తుంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేసి మన ఐక్యత చాటుకొని మనకు మంచి పేరు తెచ్చుకొని మన సంస్థకు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాము. ఎక్కడైనా మనం చేసేది రొటీన్ వర్కే, వర్కింగ్ ప్లేస్ మారుతుంది తప్ప మనము లైన్స్ రెక్టిఫికేషన్స్లో కానీ, స్టకప్ మీటర్లు కానీ, డీసీ లిస్ట్ అటెండ్ కానీ, రొటీన్ వర్క్స్ ఎక్కడైనా ప్లేస్ ఆఫ్ వర్కింగ్. మనము ఒక వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి, మంచి వాతావరణం, కన్జ్యూమర్లతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని వారికి మంచి సేవలు వాళ్ళు అడిగిన దానికి నిదానంగా ఓపికగా సమాధానం చెప్పుకుంటూ ఒక మంచి వాతావరణం. మనం అక్కడ ఒక 3-4 ఏళ్ళు ఎటైనా పని చేయాల్సింది వస్తుంది కాబట్టి ఒక మంచి వాతావరణం ఏర్పాటు చేసుకొని వాళ్ళకు సేవలు అందిస్తూ డిపార్ట్మెంట్ మంచి పేరు తేవాల్సింది కోరుతున్నాను. ఇంకొకటి ఏంటంటే మనం సేఫ్టీ మెజర్ చూసుకోవాలి. మనకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, అలాగనే మన ద్వారా ఎవరికి ఇబ్బందులు కలగకుండా దాన్ని ఏ విధంగా చేసుకుంటే మేలవుతుందని వాళ్ళలో కన్జ్యూమర్లలో కూడా అవేర్నెస్ కల్పించండి. మనం కూడా వేరే ఆలోచనలన్నీ పక్కన పెట్టి మన వర్క్ మైండ్ వర్క్ చేసేటప్పుడు వర్క్ దృష్టితోనే వేరే ఆలోచనలు తావివ్వకుండా చేసుకోండి. తద్వారా యాక్సిడెంట్లకు అవకాశం ఉండదు. సేఫ్టీ మెజర్స్ ఫాలో కానీ Okay.
Okay, thank you.
Ganatantra dinotsavam సందర్భంగా ఈ సెక్షన్ తరపున మనకు 3 అవార్డులు రావడం అనేది ఒక రికార్డు.
కింద పడింది, కింద పడింది, కింద పడింది.
మనం అనుకుంటూనే ఉన్నాం మన వాళ్ళకి ఇవ్వలే, మన వాళ్ళకి ఇవ్వలేదని. ఇప్పుడుకి మన కోరిక నెరవేరింది. ప్లస్ మేడానికి కూడా వచ్చింది. ఎస్సీ గారు చెప్పినట్టు సేఫ్టీ ముఖ్యం అంటున్నాడు ఆయన, సేఫ్టీ సేఫ్టీ అని అదొకటి. నెక్స్ట్ బ్రేక్ డౌన్స్ రాకుండా అదొకటి, కలెక్షను, DC list, UDC list, next మన ఫ్యామిలీలు కూడా చూసుకోవాలి. అది అన్నీ మనకు సకాలంలో జీతాలు రావడం, ఇవన్నీ మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు కనుక అవన్నీ జరిగినాయి. ఈ అవార్డు కూడా 3 రావడం అనేది మనకు ఎంతో సంతోషం. ఈ టైంలో ఏఈ గారు లేనందుకు ఒక బాధగా ఉంది, ఒక చింత చూస్తే సంతోషం కూడా ఉంది మనకు. ఎందుకంటే కడప లెవెల్లో ఇద్దరు మన వాళ్ళు ముగ్గురు తీసుకుంటున్నారు, మేడం కూడా తీసుకుంటుంది. ముగ్గురు తీసుకోవడం, మన డి లెవెల్లో మన పోలయ్య తీసుకోవడం మనకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డులు ఒక్కరికని లేదు, ఈ పొద్దు నాకు రావచ్చు, ఇంకొకరికి రావచ్చు, ఇంకొకరు రావచ్చు. నాకు రాలేదనే బాధపడొద్దు, అది ఖచ్చితంగా అందరికి వస్తాయి. ఖచ్చితంగా సెక్షన్ తరపున నువ్వు ఏడైనా ఒక విద్యుత్ ఉద్యోగివే, ఈ పొద్దు ఈ సెక్షన్లో ఉంటాం, రేపు ఇంకో సెక్షన్కి పోతాం. అందరము ఇక ఐకమత్యంతో చేయడం వల్లనే మనకు అవార్డు రావడం కూడా గొప్ప సంగతి. కనుక అందరం కూడా ఐకమత్యం, ఎక్కడనే విద్యుత్ కార్మికులమే మనం. అందుకు మనం గర్వపడాలా. ఈ పొద్దు నాకు రాలేదని బాధపడొద్దు, ఖచ్చితంగా వస్తాయి. ఇంకొక రోజు కాబట్టి ఇంకొక రోజు వస్తుంది. సంవత్సరానికి 2 టైమ్స్ ఉండాలి ఛాన్స్. అట్లా ఈడ మనకు ఆర్సీలు కూడా ఇద్దరు బ్రహ్మాండంగా అన్నదమ్ముల వలె కలిసి మెలిసి వాళ్ళు మనకు చాలా సహకరిస్తున్నారు.
లోన్ బ్రేక్ అయింది.
మళ్ళా
100% కలెక్షన్ రావడానికి ప్రధాన కారణం వాళ్ళే సార్.
ఆ ప్రధాన కారణం వాళ్ళు కూడా, వాళ్ళని కూడా మనకు మనం మర్చిపోవద్దు.
అది మనం కాదు, వాళ్ళని మనం చేయాలి. అది
నేను రాను, ఈ పొద్దు నాది కాదు అనే టైపే కాదు వాళ్ళు. కానీ లే రాసుకున్నా ఎక్కడికి పోదాం అని వాళ్ళు కూడా మనకు ఎంకరేజ్మెంట్ బాగుంది. కలెక్షన్ 100% రావడానికి కూడా వాళ్ళు ఉండాలా, మనం ఉండాలా. అందరం చేసింటేనే ఈ సప్పట్లు అనేది కూడా ఏర్పడేది. ఒక్క నేను ఎంతసేపు కొట్టినా ఒక్కని సౌండ్ రాదు, 10 మంది కొడితేనే పెద్దగా వస్తుంది. ఇంకా ఈ సభను ఏఈ గారు మనకు అప్పచెప్పినందుకు ఆనందంగా ఉంది. సార్ లేనందుకు ఒక దుఃఖం ఉంది, ఒక ప్లస్ పాయింట్ ఆనందమే. ఎందుకంటే సార్ కడపలో అవార్డు తీసుకోవడం కనుక ఈ సభను ఇడికి సార్ మనకు అందజేసిన టిఫిన్లు కూడా చేసి తినేసి అందరం కలెక్షన్లకు అందుకు పోదాం.
మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈరోజు 76వ గణతంత్ర సందర్భంగా ఈరోజు మన శిక్షణ మన ఎల్లయ్య ఆధ్వర్యంలో జెండా ఊపడం మనకి ఆనందదాయకము.
కూడా కలిసికట్టుగా వర్క్ చేసుకోవాలని ఇంతటితో ముగిస్తున్నాం.
ముగిస్తాను.
తోటి ఉద్యోగస్తులకు, లైన్మెన్లకు, ఎల్ఐలకు 76వ ganatantra dinotsavam శుభాకాంక్షలు. ఈరోజు మన సెక్షన్ తరపున మన ఏఈ సార్ గారికి, మన ఏఎల్ఎం భాషా గారికి, అదేవిధంగా పోలయ్య గ్రేటు గారికి అవార్డు రావడం మనకందరికీ ఆనందదాయకము. మనందరం కలిసిమెలిసి చేసినాం కాబట్టి ఈరోజు వాళ్ళ ముగ్గురికి వచ్చినాయి. రేపు మనకు వచ్చాయి రావచ్చు. అందుకు కాబట్టి అందరం కలిసిమెలిసి ఇదే విధంగా చేసుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
Next line
అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎల్ఐ సార్ గారులకి, తోటి లైన్మెన్లకు, జేఎల్ఎం 2లకు అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జిల్లా స్థాయిలో ఎస్సీ సార్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నటువంటి మన డిఈ మేడం గారికి, మన ఏఈ సార్ గారికి, భాషా లైన్మెన్ సార్ గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా మీరు వచ్చే సంవత్సరం రాష్ట్ర స్థాయిలో సిఎండి సార్ చేతుల మీదుగా అవార్డు అందుకోవాలని, మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
next line
డివిజన్ స్థాయిలో డిఈ సార్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నటువంటి పౌలయ్య జేఎల్ఎం 2 గారికి శుభాకాంక్షలు. మీరు వచ్చే సంవత్సరం జిల్లా స్థాయిలో ఎస్సీ సార్ చేతుల మీదుగా అవార్డు అందుకోవాలని కోరుకుంటున్నాను. మనం ఈ విధంగా ఎప్పట్లాగానే కలిసిమెలిసి ఇది నా పని అని కాకుండా ఐకమత్యంగా పనిచేస్తూ ఉంటే మరెన్నో అవార్డులు, రివార్డులు మన ముందుకు వస్తాయి. మన రాజుపాలెం సెక్షన్ రూరల్ సెక్షన్ అయినప్పటికీ టౌన్ సెక్షన్తో పాటుగా ప్రతి విషయంలో పోటీ పడుతున్నది. కలెక్షన్ 100% సాధించడం విషయంలో అయితేనేమి, బ్రేక్డౌన్ విషయంలోనైతేనేమి, ఈ విధంగా ప్రతి విషయంలోనూ టౌన్ సెక్షన్తో పాటుగా వర్క్ చేస్తూ ఉంది. మనకు మన ఉద్యోగం ఎంత ముఖ్యమో మన ఫ్యామిలీ కూడా అంతే ముఖ్యం. కాబట్టి భద్రతా ప్రమాణాలు పాటిస్తూ సేఫ్టీ చూసుకుని వర్క్ చేయాలి. అవకాశం ఇచ్చిన ఎల్ఐ సార్ గారికి ధన్యవాదములు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
next.